Hi friends, welcome back to Rakshita Creations. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనలో చాలామంది తాళం వేశామా లేదా, స్టవ్ ఆఫ్ చేశామా లేదా, తలుపు గడిపెట్టామా లేదా వంటి అనుమానాలతో నిత్యం సతమతమవుతుంటారు. ఎదుటి వాళ్ళు ఏంటి ఈ చాదస్తం అంటున్నా మనం మాత్రం అలాగే ఆలోచిస్తుంటాము. దీని గురించి అందరూ పెద్దగా పట్టించుకోరు, కానీ ఇది ఒక మానసిక రుగ్మత అని చాలామందికి తెలియదు. ఈ లక్షణాలు కొంతవరకు ఉంటే పర్వాలేదు, కానీ కొంతమందిలో మాత్రం ఇవి శృతిమించిపోతుంటాయి. విపరీతమైన ఆలోచనలు పదే పదే మదిలో మెదులుతుంటాయి. తమ ప్రమేయం లేకుండానే మనసులోకి వెళ్ళి గందరగోళంలో పడేస్తాయి. ఇలాంటి మానసిక రుగ్మతనే ఓసిడి అంటారు. ఓసిడి అంటే అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. అయితే ఈ ఓసిడి లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి చికిత్స ఉందా అనే ప్రశ్నలకు సమాధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనలో దాదాపు రెండు శాతం మంది ఓసిడితో బాధపడుతున్నారు. ఈ మానసిక రుగ్మత ఆడ మగ అని తేడా లేదు. ఎవరికైనా ఏ వయసులో వారికైనా వచ్చే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా ముప్పై ఏళ్ళు దాటిన వారిలో కనిపిస్తుంది. అయితే కొంతమంది మాత్రం ఓసిడి వల్ల అతి శుభ్రంగా ఉండడం మంచిదే అని భావిస్తారు. కానీ అది కేవలం ఒక అపోహ మాత్రమేనని, తీవ్రంగా ఉన్న వాళ్ళు చికిత్స చేయించుకోవడం మంచిదని సైకియాట్రిస్ట్ డాక్టర్లు చెప్తున్నారు. అసలు ఈ ఓసిడి లక్షణాలు ఎలా ఉంటాయంటే, నలభై ఏళ్ల మహిళ వంట చేస్తుండగా ఏదో పురుగు పడిందనో లేదా బల్లి పడిందనో ఆందోళన చెందుతుంది. పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకో మహిళ పని మనిషి గిన్నెలు కడిగినా మళ్ళీ మళ్ళీ అపరిశుభ్రంగా ఉన్నాయని కడుగుతుంది. ఏదైనా వస్తువులు తాకినా చేతులు పదే పదే కడుక్కోవడం, బయటకు వెళ్ళి వచ్చినప్పుడు పదే పదే కాళ్ళు కడుక్కోవడం వంటివి కూడా ఓసిడి లక్షణాలే. మరికొందరైతే అమ్మా నాన్నలు లేదా వాళ్ళకు ఇష్టమైన వారు ప్రమాదంలో చనిపోయినట్లు ఏడుస్తున్నట్లు భావిస్తుంటారు. విద్యార్థులైతే పరీక్షల్లో రాసిన ఆన్సర్ కొట్టేసి మళ్ళీ మళ్ళీ రాస్తూ సమయం వృధా చేసుకుంటుంటారు. అదేవిధంగా ఓసిడికి సంబంధించిన కొన్ని సందేహాలు, వాటికి సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరికీ కొంత ఓసిడి ఉంటుందా? దీనికి సమాధానం అందరిలో విపరీత ఆలోచనలు, చేసిన పనుల్ని ఒకటి రెండు సార్లు సరిచూసుకోవడం వంటి లక్షణాలు కొంతమంది వరకు ఉంటాయి. కానీ అతి ఎక్కువగా ఉండకూడదు. ఇలాంటి లక్షణాలు అధికంగా ఉన్నవారు చికిత్స తీసుకోవాలి.
ఓసిడి బాధితులు చాలా శుభ్రత పాటిస్తారా అంటే కొంతమంది మాత్రమే శుభ్రత రుగ్మతతో బాధపడుతుంటారు. మిగిలిన వారు కేవలం తమ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకునే పరిసరాలను అపరిశుభ్రంగా వదిలేస్తారు. అదేవిధంగా ఓసిడి ఉన్నవారు పద్ధతిగా నడుచుకుంటారా అంటే కొంతమంది మాత్రమే అలా చేస్తారు. మిగిలిన వారు ఇష్టానురీతిగా వ్యవహరిస్తుంటారు. అసలు ఓసిడి ఉండడం మంచిదేనా అంటే ఈ మానసిక రుగ్మత వల్ల శుభ్రంగా క్రమ పద్ధతిలో ఉంటాయనే భావన సరికాదు. ఈ ప్రాబ్లం మితిమీరిపోయినప్పుడు కొన్నిసార్లు నష్టాలు కూడా జరుగుతుంటాయి. టైం వృధా అయిపోతుంది. బాధితులు ఇతర పనులపై ఏకాగ్రత కోల్పోతారు. కోపం, అసహనం పెరిగి ఎదుటివారితో గొడవలు పడుతుంటారు. ఈ ఓసిడి వ్యక్తిత్వాన్ని సూచించే మంచి గుణం కానే కాదు. ఖచ్చితంగా ఇది ఒక మానసిక రుగ్మతే. పరిశుభ్రంగా ఉండడం, వస్తువులను జాగ్రత్తగా చూసుకోవడం వంటి అలవాట్లే మంచివే, కానీ అవి శృతిమించినప్పుడే సమస్య మొదలవుతుంది. ఎక్కువ మంది దీన్ని రుగ్మతగా గుర్తించరు. అలా గుర్తించడానికి కూడా ఇష్టపడరు. అదేవిధంగా ఒత్తిడి వల్ల ఈ మానసిక రుగ్మత రాదు. కానీ దాంతో రుగ్మత బయటపడే అవకాశాలున్నాయి. ఇది ఒక మెంటల్ ప్రాబ్లం. కుటుంబ పరంగా, జన్యుపరంగా కూడా సంక్రమిస్తుంది. మెదడులో న్యూరో ట్రాన్స్మిటర్ల లోపాలే దీనికి ప్రధాన కారణాలు. అసలు ఈ ఓసిడికి చికిత్స ఉందా? ప్రస్తుతం ఈ ఓసిడికి మంచి చికిత్స అందుబాటులో ఉన్నాయి. మెడిసిన్, సైకోథెరపీ, కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీల ద్వారా దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మందిలో లక్షణాలు అదుపులో ఉంటాయి. ఈ ట్రీట్మెంట్లు దీర్ఘకాలం ఉంటాయి. ఆపై తగ్గుముఖం పడతాయి. ముప్పై శాతం మందిలో మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యక్తిని బట్టి ట్రీట్మెంట్లో తేడాలుంటాయి. వయసు, కుటుంబ నేపథ్యం, జీవితానుభవాలు కూడా ముఖ్య పాత్ర వహిస్తాయి. ఆలోచన దృక్పథాన్ని వాస్తవిక కోణంలో చూపించడం ద్వారా వారిలో మార్పు తీసుకురావచ్చు. ఇది ఈరోజు నా వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.